హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Saisha dot com. ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే వచ్చాను. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో గర్భిణీ స్త్రీలకి నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే వాళ్ళు స్నానం చేసేటప్పుడు నేను చెప్పే ఈ ఒక్క టిప్ కనుక మీకు పాటిస్తే మీకు ఈజీగా నార్మల్ డెలివరీ అయితే అవుతుందండి. ఈ వీడియో అనేది స్టార్ట్ చేసే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కడుపుతో ఉన్న ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ నార్మల్గానే డెలివరీ అవ్వాలి అని అయితే ఈ రోజుల్లో చాలామంది అయితే కోరుకుంటున్నారు. కానీ అలా అనుకుంటే సరిపోదండి, దానికి తగ్గట్టు మనం కూడా కొంచెం ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలి. మెయిన్ వచ్చేసి మంచి ఆహారం అనేది అయితే తీసుకోవాలి, హెల్దీ ఫుడ్ తీసుకోవాలి. అలాగే కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ అనేవి చేయాలి. ఫస్ట్ నుంచి కూడా మైండ్ అనేది బాగా దృఢంగా అయితే మీరు అనుకోవాలి, నేను నార్మల్ డెలివరీ అనేది చేయగలను అని. ఆ దృఢ సంకల్పం అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే కొన్ని కొన్ని టిప్స్ కనుక మీరు ఫాలో అయితే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయితే అవుతుంది. ఆ కొన్ని టిప్స్లో నేనైతే ఒక చిన్న టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే నా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నేను బాత్ చేసేటప్పుడు మా అమ్మ కానివ్వండి, మా అత్తయ్య వాళ్ళు కానివ్వండి, స్టూల్ వేసుకొని కూర్చొని స్నానం చేయమని చెప్పేవాళ్ళు. కానీ నేనైతే అస్సలు అలా చేసేదాన్ని కాదు. నేనైతే నా బకెట్ అనేది నేనే తీసుకెళ్లేదాన్ని నీళ్లు నింపుకొని. అలాగే నేనైతే నుంచొని స్నానం అయితే చేసేదాన్ని. ఎందుకు అంటే మనం జగ్గుతో పోసుకొని స్నానం అయితే చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం ప్రతి ఒక్క మగ్గు నీటి కోసం మనం కిందకి బెండ్ అయ్యి లెగుస్తూ బెండ్ అయ్యి లెగుస్తూ అయితే ఉంటాం కదా. దీనివల్ల ఏమవుతుంది అంటే నేను చెప్పే ఈ టిప్ అనేది మీరు థర్డ్ ట్రైమిస్టర్లో అయితే యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఎయిత్ మంత్ ఆ టైంలో ఉన్నప్పుడు బిడ్డ కనుక బ్రీచ్ ప్రెజెంటేషన్లో కనుక ఉంటే మనం అలా వంగి లేవటం వలన బిడ్డ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి అయితే వస్తుంది. అలాగే నైన్త్ మంత్లో ఇలా చేయటం వల్ల మనకి బిడ్డ అనేది కిందకనేది జారటానికి కూడా ఇలా మనం వంగి లేవటం వల్ల ఇది ఒక ఎక్సర్సైజ్గా అయితే యూజ్ అయ్యి చక్కగా బిడ్డ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి అయితే వచ్చి కిందకి డ్రాప్ అవుతుంది. దీని ద్వారా మనకి నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అవుతుందండి. సో నేనైతే నా ప్రెగ్నెన్సీలో యూజ్ చేసిన టిప్ అయితే ఇదండి. ఎవరికైనా ఉపయోగపడితే మీరైతే ఇలా అయితే ట్రై చేయండి. ఇదైతే మీరు ఓన్లీ థర్డ్ ట్రైమిస్టర్ నుంచి అయితే ట్రై చేయండి, ముందుగానే అసలుకి ట్రై చేయొద్దు. Thank you for watching.